చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే కనుక ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే దిశగా అడుగులు వేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
గ్యారెంటీగా అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో అంతకుముందు మూడు నెలల వెయ్యి రూపాయల కాడికి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖు ఇస్తా అని చెప్పాడు. ఆయన కోరి ఆయన మాట నిలబెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అలాగే కొన్ని నిర్ణయాలు ఏదో ఫ్రీ ఇసుక కానీ అన్న క్యాంటీన్లు కూడా ఈ నెల నుంచి ఓపెన్ అవుతాయి అని చెప్పడం కానీ ఇవన్నీ చూస్తుంటే కనుక ఆర్థిక వ్యవస్థ మీద భారం అవుతుంది కదా మరి ఫ్రీ ఇసుక ఇవన్నీ చూస్తుంటే మరి.
భారం అంటే అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నం పెట్టడం నిజంగా పాపం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ తగిలిందంటే నేను అనుకోవటం అండి, ఐదు రూపాయలు ప్రతి పేదవాడు ఎక్కడో పని చేసుకుని ఐదు రూపాయలకి అన్నం తినే అన్నాన్ని నోటికాడ అన్నాన్ని తీసేసాడండి జనానికి. అక్కడే జగన్మోహన్ రెడ్డికి పాపం తగిలింది. చంద్రబాబు నాయుడు గారు వారికి అన్నం పెడతాడు వాళ్ళకి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అంటున్నారు, నేను సంపద సృష్టించి మాత్రమే పంచుతాను అంటున్నారు. మరి ఆయన వచ్చిన పదిహేను రోజులు కాలేదు, ఇరవై రోజులు కూడా కాలేదు, అప్పుడే ఏడు వేల కోట్లు అప్పు తెచ్చారు. ఆయనే విజనరీ లీడర్ అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు మరి?
అసలు వాళ్ళకి ఆ క్వశ్చన్ అడిగే హక్కు ఏడుందండి వాళ్ళకి? ఆ క్వశ్చన్ అడిగే హక్కు వైసీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డికి ఎవరికీ లేదు. ఆ క్వశ్చన్ అడగడానికి హక్కే లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు లక్షల కోట్లు అప్పు తెచ్చి ఏం చేశారో ఇంతవరకు ఎవరికి తెలీదు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఒక్క రూపాయి ఏడు వేలు కాదు కదా, ఏడు రూపాయలు కూడా రాలే అప్పు అప్లై చేశాడు అంతే. దానికి వీళ్ళు ఎగబడి ఏడు వేలు చేశారన్నారు. రూపాయి అప్పు కూడా తీసుకోవాలి. వాళ్ళకి చెప్పమని ఎప్పుడు ఎక్కడన్నా చూపిమని ఒక రూపాయి వచ్చిందేమో అప్లై చేసి ఉండి చేసి ఉండొచ్చు, రూపాయి కూడా రాలే ఈ రోజు వరకు రాష్ట్రానికి అప్పు.
అంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఆయన అన్న మాటే వాళ్ళు అడుగుతున్నారు, నేను సంపద సృష్టించి మాత్రమే పంచుతాను అన్నారు. ఇప్పుడు సంపద సృష్టించడానికి ఆయనకున్న మార్గాలు ఏంటి? ఇప్పుడు ఇసుక మీద వచ్చే ఆదాయాన్ని కూడా వదులుకుంటూ పేదలకు ఉచిత ఇసుక ఇస్తానంటున్న చంద్రబాబు నాయుడు గారు ఆదాయం ఎలా సృష్టించగలరు మరి?
ఆదాయం ఇప్పుడు అది కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అరవై వేలు కోట్లు ఇచ్చారంటున్నాడు. ఎవరికి ఇచ్చాడు?
పేదలకు ఇచ్చానంటున్నారు.
ఊరకనేకి ఇచ్చింది ఆయన? ఇసుక ఎవరికి ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు?
పేదలకి
మరి ఇంకా ఆయన ఇదేంది అదేంది అంటే చంద్రబాబు నాయుడు ఇసుకిస్తేనే తప్ప, ఆయన డబ్బులు ఇస్తే కరెక్టా? ఇసుకిస్తే ప్రజలకు ఊరకు ఇసుకిస్తే కొంతమంది పని చేసుకుంటారు ఇంటూ, కానీ డబ్బులు ఇస్తే పది రోజులు తాగి పరుకున్నారు ఆయన ఇచ్చిన డబ్బులు తాగి డబ్బులతోటి. అది ఉపయోగం ఇసుకిస్తే ఫ్రీగా.
అంటే ఫ్రీగా ఇసుక ఇవ్వటం వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోతుంది కదా, మరి ఈయనకి సంపద సృష్టించడానికి ఉన్న అవకాశాలు ఏమనుకోవచ్చు అంటారు?
చాలా ఉన్నాయి, వందల రకాలు ఉన్నాయి. ఆదాయం సృష్టించడానికి కంపెనీలు తేవాలండి. మన ఇసుక మనం అమ్ముకొని సంపద సృష్టించడం కాదండి, వేరే బయట నుంచి కంపెనీలు తీసుకొచ్చి ఆ కంపెనీ ద్వారా మనం ట్యాక్స్ వసూలు చేసి మన ప్రజలకు మనం ఫ్రీగా ఏదైనా చేయాలి. అది సంపద సృష్టించడం అంటే ప్రజలకి ఇటువంటి మన ఇసుక మనం మనం అమ్మి రైతులకి వాళ్ళ దగ్గర మనం డబ్బు మనం నువ్వు డబ్బులు ఇచ్చేందుకు ఫ్రీ ఇసుక డబ్బులు తీసుకునేందుకు డబ్బులు ఇస్తున్నావు మూడు వేలు రెండు వేలు, వాళ్ళకి టన్నుకి వెయ్యి రూపాయలు అమ్మాల్సిన ఇసుక ఐదు వేలు తీసుకుంటున్నారు. ఉపయోగం ఏంది? చంద్రబాబు నాయుడు అట్లా చేయడు. బయట నుంచి కంపెనీ తీసుకొస్తాడు, బయట వ్యక్తుల దగ్గర తీసుకొస్తాడు సంపద, మన రాష్ట్రంలో పెట్టిస్తాడు పెట్టుబడి, దాని నుంచి ట్యాక్స్ తీసుకుంటాడు. ఆ ట్యాక్స్ అక్కడ అయ్యే ఖర్చు మెయింటెనెన్స్ కొడతాడు, ఇసుక ఫ్రీగా ఇస్తాడు జనానికి, అది మన జనం లాభపడతారు. అది విషయం.
ఇప్పుడు ఈ ఫ్రీ ఇసుక విధానం వల్ల ఎన్ని రంగాలు అభివృద్ధి చెందే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు?
దాదాపు వందల రకాలండి. ఒక్క ఇసుక ఫ్రీగా ఇవ్వటం వల్ల ఇవాళ అందరూ మూవ్ అవుతున్నారు. అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు, ఇళ్ళు కట్టుకునేవాళ్ళు, కంపెనీలు కట్టుకునేవాళ్ళు అందరూ మూవ్ అవుతున్నారు. దానివల్ల వంద ఒక ఇల్లు కట్టాలంటే వంద మంది మేస్త్రులు పనిచేయాలి ఇంట్లో. ఈ వంద మంది పని పని దొరుకుతుంది వాళ్ళ. ఆ వంద మంది కానీ కనీసం ఒక మేస్త్రి కింద నలుగురు పని చేస్తూ ఉంటారు, నాలుగు వందల మంది వాళ్ళు బతుకుతారు. ఒక్క ఇసుక ఇవ్వటం వల్ల అది ఉపయోగం.
ఇప్పుడు మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక మరి గడిచిన రెండు రోజుల నుంచి చూస్తుంటే కనుక తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని వరుస పెట్టి అరెస్టులు అయితే జరుగుతున్నాయి. రెడ్ బుక్ ఓపెన్ అయిందంటారా, లేదంటే ఆ కేసుని ఇప్పుడు మళ్ళీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా అనుకోవచ్చు అంటారా?
ఏమండి ఈయన ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారంటున్నారు. మాచర్లలో ఒక కారు మీద ఒక కా ఒక బడి తీసుకొని కారులో పొడిచాడే ఆ వ్యక్తి ఎక్కడన్నా ఉన్నాడండి? ఇప్పుడు దాకా స్టేషన్లో ఉన్నాడా? ఇలా కళ్ళకు కనపడుతుంది అది? అది దౌర్జన్యం కాదా? అది దాడి కాదా? అతను అరెస్ట్ చేశారు ఇప్పుడు వరకు, ఈ నిమిషం వరకు.
లేదు లేదు, దాదాపు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది.
ఎన్నాళ్ళు అవుతుందండి జరిగి? వీళ్ళు అసలు మనుషులు అంటారు ఏమన్నా? వీళ్ళు వీళ్ళు పోయి ఒక ఒక ఇవాళ తెలుగుదేశం వాళ్ళు దాడి చేస్తానంటున్నాడు. మూడు సంవత్సరాల నాడు దాడి చేసిన వాళ్ళు ఏం చేశారు వీళ్ళు ఇప్పుడు దాకా? ఎక్కడన్నా అరెస్ట్ చేశారా?
మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు కదా ఆయనకి.
ఇవాళ మరి అది దాడులు చేస్తే వాళ్ళేమో పదవులు ఇస్తారు, వీళ్ళేమో అరెస్ట్ చేయాలి, వీళ్ళు తప్పు దాడులు చేస్తే. ఈ పెద్ద మనిషి చెబుతున్నాడు అంబటి రాంబాబు, ఈయన ఒక పెద్ద మనిషి, ఈయన ఒక మినిస్టర్, ఈయన చెబుతున్నాడు దాడులు తప్పని. అప్పుడు ఏం చేశారు? కళ్ళు ఎక్కడ ఉండే మినిస్టర్ గారు మీకు కడ్డీ తీసుకొని కారులో పొడిచినప్పుడు మీ ఆ మనుషులు ఏం చేశారు మీరు? ఎన్టీ రామారావు ఎన్టీఆర్ ఆఫీసులో పోయి ఆఫీసు అంతా తగలబెట్టి గొల్లగొల్ల చేసినప్పుడు మీ కళ్ళు ఎక్కడున్నాయి? అప్పుడు ఏం మాట్లాడారు మీరు అప్పుడు? ఇవాళ నీకు అసలు మాట్లాడే హక్కు ఉంది అసలు దీని మీద? వరకు సరికథలు చెబుతుంటావు ఉపన్యాసాలు.
అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా, నా అభిమానులకు బీపీ వచ్చింది, మా వాళ్ళకి బీపీ వస్తే అలానే ప్రవర్తిస్తారని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా. మరి
అంటే వాళ్ళేనా మనుషులు? మనుషులు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కూడా మనుషులే, వీళ్ళకి కూడా బీపీలు ఉంటాయి, వీళ్ళకి కోపాలు ఉంటాయి, వాళ్ళు మనుషులే వీళ్ళు మనుషులే. అది వీళ్ళు ఎందుకు అనుకోకూడదు?
ఇక్కడ మరి ముఖ్యంగా చూస్తే కనుక అర్ధరాత్రులు అరెస్ట్ చేయటం ఏంటి, వాళ్ళు ఏమన్నా తీవ్రవాదులా అంటూ మరి అంబటి రాంబాబు మాట్లాడుతున్న దాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అర్ధరాత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి అరెస్ట్ చేసిన వాళ్ళు మొత్తం అర్ధరాత్రి అరెస్ట్ చేసిన వాళ్ళే. ఎవడు పగలొచ్చి పక్కగా వచ్చి ఎవరు అరెస్ట్ వారిని తీసుకొని ఎవరు వసూలు అరెస్ట్ చేశారు వాళ్ళందరూ అరెస్ట్ వారెంట్ లేకుండా అర్ధరాత్రులు వచ్చి మంచాల మీద లేపుకొని పోయారు. ఇవాళ వాళ్ళు వచ్చి అర్ధరాత్రులు అంటున్నారు.
అంటే ఇక్కడ వీళ్ళకి ఇది ప్రతీకార చర్యలు తీసుకుంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు మమ్మల్ని, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ మరి కొంతమంది వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు, వాళ్ళలో ప్రధానంగా చూస్తే కనుక నందిగం సురేష్ చేస్తున్నాడు ఈ వ్యాఖ్యను అసలు ఎలా చూడాలంటారు?
ప్రతీకార చర్యలు తీసుకుంటే ఈ నందిగం సురేష్ లాంటి వాళ్ళు, ఈ మంత్రులు చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఒక్కడ ఉండి ఇవాళ బయట ఒక్కడంటే ఒక్కడ కూడా ముప్పై మంది నలభై మంది మంత్రులు ప్రతీకార చర్యలు తీసుకోవట్లేదు. చట్ట ప్రకారం వాళ్ళ ఏ శిక్ష వేయాలో ఆ శిక్ష వేస్తారు. చట్ట ప్రకారమే పోతున్నారు, చట్టానికి విరుద్ధంగా ఎక్కడా పోవట్లా.
మరి తెలుగుదేశం శ్రేణుల్లో అయితే కనుక ఆవేశం పెల్లుబుకుతున్నట్టు వస్తున్న వార్తలు కొంతమంది.
అవును, వాళ్ళు చేసిన పనులకు ఆవేశం తెలుగుదేశం పార్టీలో అన్ని దేశాల్లో పెళ్ళుబిగుతుంది ఆవేశం వాళ్ళ మీద. వాళ్ళు అసలు మనుషులే కాదంటున్నారు. ఒక రా మన రాష్ట్రం కాదు, ఆంధ్ర కాదు, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు కూడా వాళ్ళంటే అసలు రాజకీయం అంటే ఇంత వరస్ట్గా ఉంటారా అనేది అసలు అర్థంగా అర్థం చెప్పిన నాయకులు ఈ వైసీపీ నాయకులు.
ఇప్పుడు నిన్న నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ నుంచి ఆయన ఏం తే తేవాలని కోరుకుంటున్నారు? మరి ఆయన ఢిల్లీ ఎందుకు వెళ్ళారని భావిస్తున్నారు మరి మీరు?
ఢిల్లీ ఎందుకంటే మనం చూసాంగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనే ఆయన ఒక్క ఒక్క పది రోజులు కాలేదు ఆయన ప్రమాణం స్వీకారం చేసి, ఇవాళ పద్దెనిమిది గంటలు పనిచేస్తా, పోలవరం, అమరావతి, వీళ్ళకి పెన్షన్లు, ఏమంటారు ఈ ఈ పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి, రోడ్లు అన్నీ చూసుకుంటానే ఉన్నాడు. వీటన్నిటికి కావాల్సిన కేంద్ర సాయం కావాలి, దాన్ని అడగటానికి పోయాడు.
ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చాల్సిందే, నెరవేర్చకపోతే కనుక ఉద్యమిస్తాం ఆయన మీద అంటూ ఈ వైసీపీ నాయకులు కొంతమంది మేధావులు చేస్తున్న వ్యాఖ్యలు.
వీళ్ళు ఉద్యమించేవాళ్ళు కాబట్టి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టారు. వీళ్ళు పదవిలో ఉండబట్టి ఉద్యమించరు. వీళ్ళు పదవి పోయినా ఉద్యమిస్తుంటారు వీళ్ళందరూ. పదవులు ఏమంటే అంబటి రాంబాబు నీటిపారుదల శాఖ మంత్రి, ఎన్ని ప్రెస్ మీట్ ఎక్కడన్నా ఒక ఒక నీళ్ల నీళ్ల పారుదల గురించి ఎక్కడన్నా ఒక గంట మాట్లాడి చూపి నాకు ఐదు సంవత్సరాల మినిస్టర్ టైంలో
ఏ మొన్న మాట్లాడారుగా చంద్రబాబు నాయుడు గారు పోలవరం మీద ఏదైతే శ్వేతపత్రం వదిలారో ఆ రోజు చెప్పారు కదా, పోలవరం అంటే ఇది అది అని చెప్పి ఆయన చెప్పారు కదా. మరి
ఏది ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినాక ఈయన దిగిపోబోయే మంత్రి పదవి దిగిపోబోయే ముందు ఆయన ఒక్క గంట ఎక్కడన్నా ఒక ఒక నీటిపారుదల గురించి మాట్లాడి నాకు చూపించి ఎక్కడన్నా. కొడాలి నాని ఉన్నాడు, వాడు అన్ని పోవాడు, అసలు మనుషులు పుట్టాడో ఎట్ట పుట్టాడో మాకైతే తెలియదు. అసలు అతను మంత్రి మంత్రి ఏం చేశాడో అసలు అసలు జనాన్ని తిట్టడానికి వాడిని మంత్రికి పెట్టారా లేకపోతే ఆ శాఖను సరిచూడటానికి మంత్రికి పెట్టారా మాకు అర్థం కాల.
మరి ఏంది ఈ మధ్యకాలంలో ఆ వాయిస్లో అనేది ఆ బేస్ తగ్గిపోయింది అనుకోవచ్చు అంటారు
ఎందుకుంటారు వీళ్ళందరూ పిల్లలు అనే సంగతి అందరికీ తెలుసు. ఆయన ఓ చంద్రబాబు నాయుడు నిలబడమను, లోకేష్ నిలబడమను, ఆఫ్టర్ ఒక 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 ఆయన కొత్తగా వచ్చాడు పాపం రాము గారు, ఆయన దెబ్బకి మరి పిల్లలే పరుగు తీశాడు, దౌడు తీశాడు.
రాము గారు.
ఆ ముఖం కనీసం కౌంటింగ్ అయిపోయింది దాకా కూడా కౌంటింగ్ హాల్లో ఉండలేనటువంటి యథవాతను బయటకు వచ్చేసాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోప
ఆయనకి చంద్రబాబు నాయుడు పోటీ చేయాలి ఆయన మీద.
అంటే ఇక్కడ ఆయన ఒక సవాల్ చేశారు, చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే కనుక నేను రాజకీయ సన్యాసం తీసుకొని చంద్రబాబు ఇంట్లో ఆయన బూట్లు తిడుతా తుడుస్తూ బతుకుతానని అయితే ఒక ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్య మీద ఎందుకని నిలబట్టలేదు అంటారు ఆయన?
నిలబడి ఆయన నిలబడని పోయినా నిలబడ్డా నిలబడకపోయినా జనం దృష్టిలో కొడాలి నాని అనేవాడు చంద్ర వాస్తవంగా ఒక మాట చెప్పమంటావు, చంద్రబాబు నాయుడు బూట్లు చూడటానికి కూడా పనికిరాడు. ఇవాళ పోయి నేను బూట్లు దూకుతానన్న కొడాలి నాని అనేవాడు చంద్రబాబు నాయుడు బూట్లు లీడు. ఎందుకంటే ఆ అర్హత లేదు అతనికి. కనీసం చంద్రబాబు నాయుడు బూటు పట్టుకునే అర్హత కూడా లేదు. నేను ఎవడో ఒక్క ఇంకో మాట అన్నాడు, నేను ఎవరో ఆ ఎన్టీ జూనియర్ ఎన్టీ రామారావు తోటి నేను నేను ఎమ్మెల్యే నేను కనీసం సిగ్గు శరం ఉంటే చంద్రబాబు నాయుడు సంతకం పెట్టాం బీఫామ్ తీసుకుని నువ్వు పోటీ చేసింది ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
అవును,
నీకు సిగ్గున్నాడు చంద్రబాబు నాయుడు బందిపో ఏమంటారు దాన్ని, వెన్నుపోటు దాడు అన్నావు.
వెన్నుపోటుదారుడు
వెన్నుపోటు దాడు అని తెలిసి నువ్వు ఎందుకు రెండు సార్లు పోటీ చేసి గెలిచి ఆయన మీద?
అప్పుడు అధికారం కోసం.
ఆయన మంచివాడు, నువ్వంటే పెద్ద ఎదవ కాబట్టే ఆ బీఫామ్ తీసుకొని నువ్వు గెలిచింది. నీకు ఫస్ట్ రోజు తెలుసు ఎన్టీ రామారావు నిన్ను పోటు పొడిచాడు, నువ్వు బయటికి రావాలి ఆ రోజు. నువ్వు మంచివాడు అయితే నువ్వు ఎందుకుంటే అక్కడ?
సరే ఇవన్నీ ఓకే, కానీ ఈ మధ్యకాలంలో వస్తున్న న్యూస్ చూస్తుంటే కనుక తిరుపతి తిరుమలలో జరిగిన దారుణాలు అంటూ ఒక్కొక్క దర్శన లెటర్ మీద ఎనభై మంది, యాభై మంది, వంద మంది, రోజా అయితే కనుక దాదాపు కొన్ని వందల మందితో వెళ్ళటం దర్శనాలకి, విఐపి బ్రేక్ దర్శనాలకి ఎలా చూడాలంటారు? అసలు దాని గురించి ఖండించడానికి రోజా కూడా బయటికి రావట్లేదు కదా.
అసలు ఎవరు రారు నిజంగా? వెంకటేశ్వర స్వామి దయతోటి ఈ గవర్నమెంట్ రావటం, ఆ తిరుపతి గుడి బాగుపడింది. కానీ ఇప్పుడు కనుక ఈ నిర్ణయం ఈ ఈ రిజల్ట్ జనం ఇవ్వకపోతే తిరుపతి గుడి అనేది ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత మనం పోలేమండి అసలు. అట్టా చేసేవాళ్ళు వీళ్ళు మొత్తం రౌడీలు, దొంగలు, దోపిడీదారులు మొత్తం చేరారండి కొండ మీదకి. అక్కడ జరిగే పాపాలు ఎక్కడ చూడం మనం. అలాంటి నేను ఈ మధ్య ఒక మూడు నెలల క్రితం పోయొచ్చాను, అంత దారుణం ఎక్కడా లేదు.
ఏంది అప్పుడు అప్పుడు ఏం గమనించారు మరి మీరు?
ఏందండి మమ్మల్ని రేత్రి పదకొండింటప్పుడు లోనేసాడు, తాళం వేసిపోయాడండి. మరుసనాడు పదకొండు మేము కొట్టబోయి తిట్టబోతే అప్పుడు వచ్చి తాళం తీశాడు మమ్మల్ని. ఈ లోపు ఏం చేశారు తెలుసా, మేము సర్వదర్శనానికి పోయాం. పద రేత్రి తొమ్మిదింటికి మమ్మల్ని లోన పెట్టి లాక్ చేస్తే కనీసం తాళం తీయలే బయటికి, ఏదన్నా అర్జెంట్ ఉండి బయటికి పోతామని అసలు వాడు ఎవడు లేడు అక్కడ. పదకొండింటికి మేము అందరం గొడవ చేస్తే వాళ్ళు ఈ స్లీపర్స్ వచ్చి వాళ్ళు పోయి గొడవ చేస్తే అప్పుడు వచ్చి తాళం తీశాడు. అంటే ఈ లోపు ఏం జరిగిందో తెలుసా, ఈ పదివేలు ఇరవై వేలు టికెట్లు అమ్ముకున్నారే వాళ్ళకి దర్శనం చేయించారు వాళ్ళు. సర్వదర్శనం వాళ్ళని ఇక్కడ కొనుక్కోబెట్టారు రూముల్లో. అది వాళ్ళు చేసిన నిర్వాహకం.
అంటే అప్పుడు ఈ టిఫిన్లు కానీ, అంటే అన్నదాన అన్నప్రసాదాలు ఇవన్నీ ఏమన్నా అందించారు అప్పుడు?
ఎప్పుడు ఎప్పుడు రేత్రి పదింటప్పుడు ఒకసారి పెట్టాడు, మళ్ళీ తెల్లారి పదకొండింటికి వచ్చిందండి. ఈ లోపు పిల్లలు ఏంది, పెద్దోళ్ళు ఏంది, ఎంతమంది అండి. కనీసం తాళం తీయండి మేము బయటికి పోతామంటే తాళం తీయలేదండి కదా దానికి, వేరే తాళం కూడా తీయలే.
తాళాలు కూడా
అది కూడా స్లీపర్స్ పట్టుకొని వాళ్ళు అరిసి గొడవ చేస్తే వాళ్ళు పోయి కింద ఆఫీసులో చేస్తే అప్పుడు వచ్చి ఒకతను పదకొండు బాబు తాళం తీశాడు. మేము బయటికి వెళ్ళాం.
అంటే అంత దారుణంగా ఉందంటారు కదా.
అంత వెంకటేశ్వర స్వామి అసలు మాకు అక్కడ కాదు, ఇక్కడ ఈ బ్యారక్స్లోనే కనపడ్డాడు. మేము గుడిలో పో వాడు ఇక్కడే కనపడ్డాడు మాకు. ఈ లోపు ఏం చేశారో మేము ఎంక్వైరీ చేస్తే ఈ పదివేలుకి ఇరవై వేలు టికెట్లు అమ్ముకునే వీళ్ళకి దర్శనం చేపిస్తున్నారు వీళ్ళు ఆడ కూర్చొని. అది
ఓకే, అంటే ఇప్పుడు అదంతా మారి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా హాయిగా దర్శనం చేసుకుంటున్నారు ఫ్రీ వాళ్ళు. మాకు మేము నడిచిపోయానండి నేను, నాకు మొక్కుంటే కింద నుంచి నడిచిపోతే మాకు ఇదే వేయాలి, ఏమి లేవు అన్నారు. అప్పుడు టోకెన్స్ లేవు లేవు అన్నారు.
సర్వదర్శనం టోకెన్స్
ఏడుంటే పదివేలు టికెట్లు అమ్ముకుంటే వాళ్ళకని చూపిస్తారా మాకని చూపిస్తారా?
అంతా అప్పుడు అంతా అలా జరిగింది అంటారు. మరి ఈ రోజే ఎందుకు రావట్లేదు ఇప్పుడు దాని మీద స్పందించడం?
అలా జరిగింది. అదే మరి అమ్ముకున్న ఆమె ఆమెగా మెయిన్. ఒక మినిస్టర్ హోదాలో ఎన్ని అమ్ముకోవాలి అని అమ్ముకుంది, ఇలా ఏమొచ్చింది?